హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఓ ప్రత్యేకమైన ఆసక్తికరమైన టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇందిరాగాంధీ 5 రూపాయలు పెద్ద నాణాలు. భారతదేశం ఎలాంటి నాణాలతో నిండిన దేశం అని చెప్పొచ్చు. మరియు వీటిలో కొన్ని నాణాలు ప్రత్యేకమైనవి. అవి సేకరించడానికి ఇష్టపడే వారి కోసం చాలా విలువైనవి. ఇందిరాగాంధీ 5 రూపాయల పెద్ద నాణాలు కూడా ఆ ప్రత్యేకమైన నాణాలు లోపల ఒకటిగా ఉంటాయి. ఈ నాణాలు 1980ల మధ్యకాలంలో భారత ప్రభుత్వం విడుదల చేసింది. ఈ నాణం మీద ఇందిరాగాంధీ సంబంధించి ఒక చిత్రాన్ని, మరింత వివరాలు కూడా ఉన్నాయి. ఇందిరాగాంధీ 5 రూపాయల నాణాలు ఒక గొప్ప చరిత్రను కలిగి ఉన్నాయి. 1980లో ఈ నాణాలు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో విడుదలయ్యాయి. ముఖ్యంగా 1984లో మరణం తర్వాత ఈ నాణాలు గౌరవార్థంగా ఆవిష్కరించబడినవి. ఈ నాణాలు సేకరించే వారికి గణనీయమైన లాభాలను అందిస్తున్నాయి. ఆ సమయంలో 5 రూపాయల నాణాలు సాధారణంగా ఉన్నప్పటికీ ఇందిరాగాంధీ గారి చిత్రంతో వచ్చిన నాణాలు ప్రత్యేకమైనవి. ప్రస్తుతం ఈ 5 రూపాయలు పెద్ద నాణాలు మార్కెట్లో మరింత విలువ పెరిగాయి. కొన్ని ప్రతిష్టాత్మక నాణాలు మార్కెట్లో ఈ నాణాలు వేలాది రూపాయలకు అమ్ముడవుతున్నాయి. ఈ నాణాలు సేకరించడానికి ఆసక్తి ఉన్నవారు అందుబాటులో ఉన్నప్పుడు కొనుగోలు చేసి కొన్నాళ్ల తర్వాత భారీ లాభాలను పొందగలరు. ఇందిరాగాంధీ 5 రూపాయల నాణాలు అరుదైనవి మరియు వీటి ధర నాణెం యొక్క స్థితిని, సరఫరా, డిమాండ్ ఆధారంగా మారుతూ ఉంటుంది. మార్కెట్లో దీనికి సంబంధించి కొన్ని నిర్దిష్ట ధరలు ఉంటాయి. కానీ ఈ నాణాలు సాధారణంగా 500 నుంచి 1000 రూపాయల వరకు అమ్ముడవుతాయి. ఈ నాణాలు సేకరించడం అంటే ఒక చారిత్రక అంశాన్ని సేకరించడం. మీరు కూడా ఈ నాణాలు సేకరించాలని చూస్తున్నట్లయితే ఆన్లైన్ మార్కెట్స్, ప్రైవేట్ డీలర్ల ద్వారా మీరు వాటిని కొనగొనొచ్చు. ఇందిరాగాంధీ 5 రూపాయల పెద్ద నాణాలు మన చరిత్రలో ఒక విశిష్ట స్థానాన్ని కలిగి ఉంటాయి. ఇవి గతం నుంచి ప్రస్తుతానికి ప్రతి సేకరించే వారికి ఒక విలువైన సంపదగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.